Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోదాము. కేరళలోకి నైరుతి రుతుపవనాలు అయితే ప్రవేశించాయి. ముఖ్యంగా ఈ నెల 26వ తేదీ నాటికి రాయలసీమలోకి ప్రవేశిస్తాయని, 29వ తేదీ నాటికి ఏపీ అంతటా విస్తరిస్తాయని, అలాగే తెలంగాణలోకి కూడా ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక మరోవైపు మంగళవారం నాటికి పశ్చిమ మధ్య మరియు దాని ఆనుకొని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో 3 రోజులు అక్కడక్కడ భారీ వర్షాలు, తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, ఎన్టీఆర్, కోనసీమ, రాయలసీమ, ఏలూరు, కాకినాడ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే ఈదురుగాలులు కూడా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే ఈదురుగాలులు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, అన్ని జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.